అండి, welcome back to my channel. ఈరోజు తొలి ఏకాదశి కదా. తొలి ఏకాదశి రోజు దేవుడికి నైవేద్యం పేలాల పిండి ప్రసాదం పెడతాం కదా. పేలాల పిండి చేసుకోవడం చాలా తేలిక. ముందుగా ఒక కడాయి తీసుకొని అందులో జొన్నలు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనకి వేడవుతున్న కొద్దీ జొన్నలు పాపప్ అయి పేలాలల్లే వస్తాయన్నమాట. అలా రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసి పే జొన్నల్ని మిక్సీ జార్లో వేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ లేకపోతే కనుక ఇలాచీలు వేసుకోవచ్చు. ఇలాచీ పౌడర్ వేసుకొని బెల్లం కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఈ పేలాల పిండి టేస్ట్, స్మెల్ రెండు చాలా బాగుంటాయి. చిన్నప్పుడు నేను చాలా ఇష్టంగా తినేదాన్ని. స్మెల్ కూడా నాకు బాగా నచ్చుతుంది. ఇప్పటికీ నేను ఇష్టంగానే తింటాను. మీలో ఎంతమందికి జొన్న పేలాల పిండి ప్రసాదం ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. అంతే, ఇప్పుడు ఇందులో బెల్లం వేసేస్తాను కదా, మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నామంటే మనకి జొన్న పేలాల పిండి రెడీ అయిపోయినట్టే. ఏకాదశి రోజు మంచిగా విష్ణుమూర్తికి పూజ చేసుకొని జొన్న పేలాల పిండి నైవేద్యం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్తారు. సో అంతే, రెడీ అయిపోయింది. Thank you for watching. Please subscribe.
నూనె.
నూనె.